హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేనైతే ఈరోజు నా మార్నింగ్ రొటీన్ మీ అందరితో షేర్ చేసుకుంటున్నానండి. ఇలా రాగానే అసలు నైట్ అంతా కిచెన్ క్లీన్ చేసి పెట్టుకున్నామంటే మార్నింగ్ రాగానే చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇక్కడ చూసారా, రాగానే నేనైతే ఫస్ట్ కిచెన్లోకి రాగానే విండోస్ అయితే ఓపెన్ చేసేస్తాను. కొంచెం ఫ్రెష్ ఎయిర్ వస్తే నాకు చాలా రిలీఫ్ అనిపిస్తుంది మార్నింగ్ టైంలో. అండ్ that నా కిచెన్లో 6:30 కల్లా ఎండ వచ్చేస్తుందండి, చాలా బాగా. నాకు చాలా ఇష్టం అలా ఉంటే. ఇక్కడ చూసారా, నేను బ్రేక్ఫాస్ట్కి పెసరట్టు వేద్దామనేసి ముందు రోజు నైటే బియ్యము ఇంకా పెసర్లు నానబెట్టానండి. పెసర్లు వచ్చేసి 1 గ్లాస్ తీసుకున్నాను. బియ్యం వచ్చేసి జస్ట్ ఒక పిరికెట్తో అలా వేసేసాను. క్వాంటిటీ ఏమి అక్కడ మెజర్ చేయలేదు నేను. ఇలా బాగా నానిన పెసర్లని ఇంకా బియ్యాన్ని మిక్సీకి వేస్తున్నానండి. ఇదేమీ ఫర్మెంటేషన్ అవ్వాల్సిన అవసరం లేదు కాబట్టి మార్నింగే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు పెసరట్టు కోసం పిండి అనేది. ఇక్కడ చూసారా, నేను బియ్యము ఇంకా పెసర్లు మిక్సీకి వేసేస్తూ ఉన్నాను. బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి దీన్ని అంతటిని. బియ్యము పెసర్లతో పాటు మిరపకాయలు అండ్ అలాగే అల్లము ఇవైతే నేను కొంచెం తక్కువగానే యాడ్ చేసాను. మీరు కూడా మళ్ళీ చట్నీ ప్రిపేర్ చేసుకునేటట్టయితే మాత్రం తక్కువగా యాడ్ చేసుకోండి. అండ్ దాంతోపాటు కొంచెంగా జీలకర్ర కూడా యాడ్ చేస్తున్నాను. స్పైసీ లెవెల్స్ అనేది మీరు తినేదాన్ని బట్టి చూసుకోండి. ఇక్కడ వాటర్ యాడ్ చేసుకొని మొత్తంగా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. పిండి కొంచెం దోశ పిండి కంటే కూడా కొంచెం థిక్గా ఉంటే సరిపోతుందండి బ్యాటర్ అనేది. అలా ఉంటే మన పెసరట్టు పిండి అయితే ప్రాపర్గా ఉన్నట్టు. చూసారు కదా, పిండి ఇలా ఉంటే సరిపోతుంది. మరీ ఎక్కువ వాటర్ వేసేయకండి, అప్పుడు పెసరట్టు బాగా రాదు. ఇలా ఉంటే సరిపోతుంది నేను చూపిస్తున్న ఈ విధంగా. నెక్స్ట్ ఇక్కడ నేను మూత పెట్టేసి పక్కన పెట్టేశాను ఒక 10 మినిట్స్. ఇప్పుడు చట్నీ ప్రిపేర్ చేస్తున్నాను, పల్లీ చట్నీ. దానికోసం ఇట్లా ఒక ప్యాన్ పెట్టేసుకొని అది హీట్ అయిన తర్వాత అందులో పల్లీలు అనేది ఫ్రై చేస్తూ ఉన్నాను. ఇక్కడ పల్లీలు కూడా ఫ్రై అయిపోయాయి. అందులో 50% వరకు నేను పొట్టు తీసేసాను. మిగతా 50% అలాగే ఉంచేసి చట్నీ ప్రిపరేషన్ రెడీ చేస్తున్నాను. పల్లీలు అండ్ పుట్నాల పప్పులు, కొంచెంగా చింతపండు, జీలకర్ర, వెల్లుల్లి అండ్ పచ్చిమిర్చి ఇవన్నీ తీసుకొని మనం నార్మల్ కొబ్బరి చట్నీ ఎలా చేసుకుంటామో అలాగే ప్రిపేర్ చేస్తున్నా అండి. కొన్నిగా పల్లీలు వేసుకుంటూ ఉన్నాను. నేను ఇక్కడ కొంచెం చట్నీనే ప్రిపేర్ చేస్తున్నాను, because మళ్ళీ కావాలంటే పల్లీలు ఫ్రై చేసినవి ఉన్నాయి, తర్వాత కూడా చేసుకోవచ్చు అనేసి కొంచెంగానే చేస్తూ ఉన్నాను. ఓన్లీ బ్రేక్ఫాస్ట్ కోసమే చేస్తున్నాను కాబట్టి కొంచెం చట్నీనే చేస్తున్నాను. ఇక్కడ నేను చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసుకొని దాంతోపాటు నా దగ్గర పచ్చి కొబ్బరికాయ లేదు, అందుకని డ్రై కోకోనట్ పౌడర్ అనేది యూస్ చేస్తూ ఉన్నాను. దీంతో ఇవన్నీ వేసేసి కొంచెం తగినంత సాల్ట్ వేసేసుకొని వాటర్ వేసుకొని బాగా మిక్సీకి వేసేసుకోవడమే అండి మొత్తం చట్నీ.
చట్నీ చూసారా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇంకా దీనికి తాలింపు వేసేసుకోవడమే. ఇది పక్కన పెట్టేసి ఇంకా పెసరట్ పైన ఆనియన్స్ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మా పిల్లలకి కూడా ఇష్టము. అందుకని ముందుగా ఆనియన్ అయితే కట్ చేస్తూ ఉన్నాను. చాలా సన్నగా చాప్ చేసుకుంటూ ఉన్నాను. పెసరట్ పైన ఆనియన్ వేసుకొని తినడం ఎంతమందికి ఇష్టమో ఒకసారి కమెంట్ చేయండి. నాకు కూడా తెలుసుకోవాలని ఉంది. మా ఇంట్లో కాకుండా మీరు కూడా ఇలాగే తింటారా అనేసి. మా ఇంట్లో అయితే చాలా ఇష్టం అండి అందరికీ ఇలా ఆనియన్ పెసరట్ అంటే. రెగ్యులర్గా ఆనియన్స్ వేస్తూనే ఉంటాను నేను ఎక్కువగానే. కొంతమంది పెసరట్ ఉప్మా కూడా చేసుకుంటారు, బట్ మా ఇంట్లో అయితే అది అంతగా తినరు. సో ఆనియన్తోనే ఎక్కువ ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ఇక్కడ చూసారా పెసరట్ పిండి కూడా 10 మినిట్స్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో తగినంత సాల్ట్ వేసుకుంటూ ఉన్నాను. ముందు రుబ్బేటప్పుడు సాల్ట్ ఏం వేయలేదండి, తర్వాత 10 మినిట్స్ రెస్ట్ ఇచ్చిన తర్వాతనే యాడ్ చేస్తూ ఉన్నాను. మీరు కూడా అలాగే యాడ్ చేసుకోండి. పిండి వాటరీగా అయిపోతుంది ముందే వేసినామంటే సాల్ట్, అందుకే లాస్ట్లో యాడ్ చేస్తూ ఉన్నాను సాల్ట్ అనేది. ఇలా బాగా మిక్స్ చేసేసుకొని మన పిండి అయితే ఇంకా పెసరట్టు వేసేకి రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకొని మనం ప్యాన్ హీట్ అయిన తర్వాత పెసరట్టు అనేది వేసుకుంటూ ఉన్నాను. ఇక్కడ కొంచెం ఒక గరిటె పిండి తీసుకొని మనం దోశ ఎలా అయితే వేసుకుంటామో అలాగే దీన్ని కూడా స్ప్రెడ్ చేసుకోవాలండి. కొంచెం మరీ అంత పలుచగా కాదు, అలా అని మందంగా కాదు, మీడియం సైజులో వేస్తూ ఉన్నాను ఇక్కడ నేను. ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత దీనిపైన మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి సన్నని ఆనియన్స్ అనేది యాడ్ చేస్తూ ఉన్నాను. ఆనియన్స్ అనేది మీ చాయిస్, ఎంత కావాలి అనేది అంత వేసుకోవచ్చు. పెసరట్టు చాలా మంచిదండి హెల్త్కి, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. పెసరట్లో ఎక్కువ శాతం ఫైబర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి చాలా మంచిది హెల్త్కి కూడా. పిల్లలకైతే డెఫినెట్గా అలవాటు చేయండి, చిన్నపిల్లలకి కూడా వేయొచ్చు, చాలా మంచిది. ఇక్కడ ఆనియన్స్ వేసిన తర్వాత నేను గీ వేసుకొని రోస్ట్ చేస్తూ ఉన్నాను పెసరట్ని. చాలా బాగుంటుంది. గీతో కానీ ఆయిల్తోనైనా చేసుకోవచ్చు, బట్ నాకు ఇలా గీతో కాలుస్తేనే ఇష్టం. మా పిల్లలు కూడా గీతోనే ఎక్కువ ఇష్టపడతారు, అందుకని వాళ్ళకు కూడా ఇలా గీతోనే వేస్తూ ఉన్నాను. అండ్ పెసరట్ నేనైతే మాత్రం ఓన్లీ ఒక సైడ్ మాత్రమే రోస్ట్ చేస్తాను. చాలామంది రెండు వైపులా కాలుస్తూ ఉంటారు, బట్ నాకు ఇలా ఒక సైడ్ మాత్రమే క్రిస్పీగా ఉండటం నచ్చుతుంది. సో అదే ఇక్కడ నేను ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. మీకు ఎలా నచ్చితే అలా ఫ్రై చేసుకోవచ్చు, లేక రెండు వైపులా కాల్చాలంటే కూడా కాల్చుకోవచ్చు. ఇలా మనకు తగినన్ని పెసరట్లు అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదా, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎప్పుడైనా మనం బ్రేక్ఫాస్ట్ ఏది చేయాలి అని కంగారు పడకుండా ముందు రోజు ఇలా నానబెట్టేసి మార్నింగ్ ఇలా వేసేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇలా పిల్లలకి పెసరట్టు వేసేసి అండ్ వీళ్ళ బాక్సులు కూడా కట్టేశాను. ఇది వచ్చేసి స్కూల్ డేస్ కాబట్టి సో అప్పటి వీడియో అండి.
ఫుల్ డే స్కూల్ లేదు కాబట్టి వీళ్ళకి జస్ట్ హాఫ్ డే మాత్రమే ఎగ్జామ్స్ నడుస్తూ ఉన్నాయి. అండ్ ఓన్లీ స్నాక్సే అంటారు. బట్ నేనైతే కొంచెం ఒకవేళ ట్రాఫిక్లో అట్లా రావడం లేట్ అవుతుందేమో అనేసి ఏదైతే బ్రేక్ఫాస్ట్ చేస్తానో అది కొంచెంగా ప్యాక్ చేస్తాను ఫ్రూట్స్తో పాటు. సో తింటే తింటారు, లేదంటే తీసుకొస్తారు ఇంటికి. ఒక్కొక్క రోజు టైం ఉంటే తినేసి వస్తారు. సో ఇలా అంతా రెడీ చేసుకొని వీళ్ళని బస్ ఎక్కించేకి వెళ్తూ ఉన్నాను. ఇక్కడ నా ఫ్రెండ్ వాళ్ళ బాబు అండ్ మా ఇద్దరు పిల్లలు, వీళ్ళని దింపేసి వచ్చేటప్పుడు ప్రతిరోజు ఇంట్లోకి కావాల్సిన పాలు, పెరుగు, మిగతా సామాన్లన్నీ తెచ్చేసుకుంటాను వచ్చేటప్పుడే. అండ్ ఇక్కడ చూసారా, రాగానే వాళ్ళని దింపేసి రాగానే నేను జస్ట్ కాఫీ పెట్టుకుంటున్నానండి. ఎందుకు అంటే మార్నింగ్ నేను హాట్ వాటర్ తీసుకుంటాను ఆల్మోస్ట్ హాఫ్ లీటర్ వరకు, దాని తర్వాత ఇంకేమీ తీసుకోను. ఇప్పుడు వచ్చేసి టైం ఆల్మోస్ట్ 8 అవుతుంది. సో అప్పుడు జస్ట్ కాఫీ అనేది తాగుతూ ఉన్నాను. పిల్లల్ని దింపేసి వచ్చేటప్పుడే ఒక 15-20 మినిట్స్ వరకు వాకింగ్ అనేది చేస్తాను కింద. దాని తర్వాత పైకి వచ్చి ఇలా కాఫీ ప్రిపేర్ చేసుకొని ఒక 10 to 15 minutes బాగా రెస్ట్ తీసుకుంటాను. మొబైల్ చూస్తూ ఇలా కాఫీ తాగుతూ ఉంటాను. మీలో ఎంతమంది ఇలా పిల్లల్ని పంపించేసిన తర్వాత కాఫీ పెట్టుకొని ఫోన్ చూస్తూ కూర్చుంటారో కూడా కమెంట్ చేయండి. నేనైతే అరౌండ్ 15-20 మినిట్స్ వరకు ఏ పని చేయను, అలా కూర్చుండిపోతాను. అండ్ దాని తర్వాత ఇక్కడ వచ్చేసి రోజు రెగ్యులర్గా అయితే నాకు మేడ్ వస్తుంది. తను రానప్పుడు నేను తీసిన వ్లాగ్ అండి ఇది. తను వచ్చినప్పుడు అయితే మాత్రం చాలా సింపుల్గా అయిపోతుంది పని. ఎందుకు అంటే ఇల్లు మొత్తం మాప్ పెట్టడం, ఊడ్చడం అదంతా ఆమె చేస్తుంది కాబట్టి నాకు టెన్షన్ ఏమి ఉండదు. రాకపోతే చూడండి ఎంత పని ఉంటుందో. అండ్ ఇక్కడ నైట్ ఏంటంటే పిల్లలు టీవీ చూస్తూ, ఇక్కడ ఏసీ ఉంది, సో అక్కడికి బ్లాంకెట్స్ అనేది తెచ్చేసి కప్పుకొని టీవీ చూస్తూ ఉంటారు. సండేస్ ఎక్కువ అలాగా జరుగుతూ ఉంటాయి. ఇక్కడ ఫస్ట్ అయితే సోఫా అండ్ అక్కడ ఉండేటివన్నీ తీసేసి క్లీన్ చేసి సర్దుతూ ఉన్నాను. వన్స్ ఇలా మార్నింగ్ అంతా డన్ అయిందంటే మన పని ఇంకా డే అంతా ఫ్రీగా ఉన్నట్టే అనిపిస్తుంది. ఇక్కడ చూసారా, హోలీ కోసం ప్రిపేర్ చేసుకున్నటువంటి గన్లు ఇవన్నీ, రంగులు ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ తీసి ఎత్తి పెడుతూ ఉన్నాను నెక్స్ట్ ఇయర్కి యూజ్ అవుతాయి అనేసి. ఎవ్రీ ఇయర్ ఇలా ఎత్తి పెడతాను, బట్ ఇయర్ వచ్చేంత వరకు ఏం ఉంచరు, మధ్యలో తీసేసి వాటిని పాడు చేసి మళ్ళీ ఇయర్కి కొత్తవే కొంటూ ఉంటారు. మీ పిల్లలు కూడా ఇంతేనా? మా పిల్లలైతే ఎవ్రీ ఇయర్ కొంటారు గన్స్ అనేటివి. ఇక్కడ ఫస్ట్ అయితే అంతా ఎత్తేసిన తర్వాత డస్టింగ్ అనేది చేస్తూ ఉన్నాను. నాకు మేడేం డస్ట్ అదంతా ఏం క్లీన్ చేయదండి, నేనే చేసుకుంటాను. నాకు ఇంకొక హ్యాబిట్, ఇలా ఏదైనా వర్క్ ఉంది అంటే మాత్రం ఏదో ఒక సాంగ్ ప్లే అవుతూ ఉంటాయి టీవీలో, అలాగే నేను ఇంకా నా పని చేసుకుంటూ ఉంటాను. ప్రతిరోజు ఏం డస్టింగ్ చేయను, డే బై డే చేస్తూ ఉంటాను. ఎంతవరకు క్లీన్ చేసినా సరే డే బై డే చేసినా దుమ్ము అనేది ఖచ్చితంగా ఉంటుంది, సన్నని దుమ్ము. రెగ్యులర్గా అయితే మాత్రం ఖచ్చితంగా చేస్తాను డే బై డే. ఇలా ప్రతిదీ తీసేసి కొంచెం ఆ క్లాత్ ఏదైతే ఉందో దానికి కొంచెంగా డెటాల్ వాటర్ తడుపుకొని చేస్తాను నేను ఎక్కువగా.
అలాగే మొత్తం అంతా ఇలా క్లీన్ చేస్తూ ఉన్నాను. డస్టింగ్ తర్వాత మొత్తం ఊడ్చేసి మాప్ కూడా పెట్టాలి. అదంతా కూడా షూట్ చేశాను, చూసేయండి. మీరు కూడా ఇంతేనా? మేడ్ లేకపోతే మనం మనం చేసుకోవడం కష్టంగా అనిపిస్తుందా? ఎక్కువ రోజులు మేడ్ ఉండి తర్వాత సడన్గా వన్ డే మానేసిందంటే మాత్రం నాకైతే చాలా కష్టం అనిపిస్తుంది. ఎందుకంటే మాది కొంచెం పెద్ద హౌస్ అండి, చాలా టైం పడుతుంది. అండ్ వాళ్ళు చేస్తే మాత్రం వితిన్ హాఫ్ అన్ అవర్లో అలా అయిపోతుంది. బట్ నేను చేస్తే మాత్రం అరౌండ్ నాకు 2 అవర్స్ పడుతుంది. మాకు 2 హాల్స్ ఉంటాయి. ఒకటి వచ్చేసి టీవీ హాల్ అండ్ ఇంకొకటి వచ్చేసి ఏదైనా మాట్లాడడానికి ఎవరైనా ఇంటికి గెస్ట్లు వస్తారు కదా, అప్పుడు కూర్చోడానికి ఇంకొక హాల్ అనమాట. ఇక్కడ పిల్లలు ఎక్కువ హోంవర్క్స్ అవి చేస్తూ ఉంటారు, అందుకే బుక్స్ అవన్నీ కూడా అక్కడే పెడుతూ ఉంటారు వాళ్ళు. వాళ్ళు వెళ్ళగానే ఆ బుక్స్ అవన్నీ ఇంకా తీసేసి మొత్తం చీపురుతోటి చిమ్మేస్తూ ఉన్నాను. ఈ కార్పెట్ అనేది రెగ్యులర్గా నేను ఎత్తలేను, టీ పోయేది. మా మేడ్ ఉంటే తను హెల్ప్ చేస్తూ ఉండేది. వీక్లీ ఒకసారైనా తీసి అలా ఊడ్చేస్తూ ఉంటాము ఇద్దరం కలిపి. ఇంకా మేడ్స్ అయితే జస్ట్ మనలా అయితే ఏం ఊడవరు కదా, వాళ్ళు ఏదో పై పైన చేసి వెళ్తారు. బట్ నేను చేసే రోజు మాత్రం చాలా అంటే చాలా నిదానంగా డీప్ క్లీన్ చేస్తూ ఉంటాను. మొత్తం చీపురుతోటి సోఫా కింద అలా అంతా ఊడుస్తాను. అలాగే చాలా వరకు టైం పడుతుంది నాకైతే మాత్రం. అరౌండ్ మా హౌస్ ఊడవడానికే నాకు 1 అవర్ అలా పడుతుంది. ఇక్కడ చూసారా, కార్పెట్స్ అన్నీ కూడా ముందే మనము ఊడ్చక ముందే తీసేసి ఎత్తి పెడుతూ ఉన్నాను. ఇటువైపు దానిపైన ఏం వెయిట్ అట్లా లేదనమాట, జస్ట్ టీవీ దగ్గర వేసాను, అది తీసేస్తూ ఉన్నాను. ఎక్కువ శాతం టీవీ దగ్గర ఎక్కువ యూజ్ చేస్తారు, అందుకని వెయిట్ పెట్టను. ఎందుకంటే రెగ్యులర్గా దాన్ని బ్రష్ తోటి లేదు అంటే డే బై డే at least ఇదలు కొడుతూ ఉంటాను మ్యాట్ని. అలా మొత్తం ఇల్లంతా ఊడ్చడం తుడవడం ఈ పని జరుగుతూ ఉంది కంప్లీట్గా. ఆల్మోస్ట్ నాకైతే 2 అవర్స్ పట్టిందనే చెప్పాలి హౌస్. చాలా రోజుల తర్వాత మేడ్ ఈరోజు మానేసింది, ఆమెకి ఏదో వర్క్ ఉందనేసి. సో అందుకే నాకైతే చాలా టైం పట్టింది. ఇలా మనం ఊడ్చుకునేటప్పుడైతే ప్రతి కార్నర్ ఇలా తీస్తూ ఉంటాం కదా. ఇక్కడ మా ఇంట్లో కొన్ని దేవుడి విగ్రహాలు ఇలా పెట్టుంటానండి నేను హాల్లో. అక్కడ ఆమెకి ఎన్నిసార్లు చెప్పినా సరే ఊడవరు అనమాట. ఎందుకు అంటే అవి ఎక్కడ పడిపోతాయనో భయంతో మా మేడైతే కదిలించదు. సో అందుకని నేనే అవన్నీ నేను ఊడ్చే రోజు మాత్రం డెఫినెట్గా నేను తీసేసి ఊడుస్తాను. ఈవెన్ ఆమె ఉన్నప్పుడైనా సరే ఒక్కసారి ఊడవడము తుడవడము ఒక పని అయితే నేను చేస్తాను వీక్లీ ఒకసారి కంపల్సరీ. ఇలా మొత్తం హౌస్ అంతా ఊడ్చుకొని వచ్చేసాను ఇక్కడే దాకా మొత్తం బయట వరకు. ఇక్కడ చూసారా చెప్పుల స్టాండ్ దగ్గర ఎన్ని చెప్పులు వదిలేశారో అవన్నీ ముందు సర్దేసి దాని తర్వాత ఈ కసువు అనేది బయటికి ఊడ్చేస్తూ ఉన్నాను. ఇంటి ముందు అయితే మార్నింగే లేవగానే నీళ్లు పోసి ఊడ్చేసి ముగ్గు పెట్టేస్తానండి. ఇంటి లోపల ఏంటంటే పిల్లలు వెళ్ళిపోయిన తర్వాతనే నాకు మేడ్ వస్తుంది. ఆమె రానప్పుడు ఇలా నేను లేటుగానే చేసుకుంటాను, కొంచెం టైం తీసుకొని నిదానంగానే చేస్తాను పని అనేది. సో ఆ రోజు ఎలాగో పూజ పని లేటే అవుతుంది కాబట్టి సో ఈవినింగ్ మాత్రమే పెట్టుకుంటాను పూజ అదంతా కూడా. మార్నింగ్ అంతా మాత్రం ఇదే సరిపోతుంది ఊడవడం అదంతా కూడా.
ఇక్కడ నెక్స్ట్ ఊడ్చేసిన తర్వాత వాషింగ్ మిషన్లో బట్టలు అనేది వేస్తూ ఉన్నాను. ఎందుకు అంటే నేను ఇల్లు తుడిచేలోపు ఈ పని కూడా కంప్లీట్ అయిపోతుంది, తర్వాత బట్టలు తీసేసి ఆరబెట్టొచ్చు అనేసి చేస్తూ ఉన్నాను. అండ్ ఈరోజు వచ్చేసి వాషింగ్ మిషన్ టబ్ క్లీన్ కూడా చేయాలి. సో అందుకని మార్నింగే ఆన్ చేశాను. ఇక్కడ ఇల్లు తుడిచేసేటప్పుడు వాటర్లో లైజాల్తో పాటు కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేస్తాను నేను. ఎందుకు అంటే కొంచెం ఏదన్నా డస్ట్ అట్లాంటివి ఉన్నా, లేదంటే కనుక బ్యాడ్ స్మెల్ ఏమన్నా టైల్స్ మీద ఉన్నా, లేదంటే మురికి ఏమన్నా ఉన్నా సరే సాల్ట్ వేయటం వల్ల తొందరగా క్లీన్ అవుతుందని నేను నమ్ముతాను. సో అందుకనే యాడ్ చేస్తాను. ఈవెన్ మనం చేసుకునేటప్పుడు ఈవెన్ హౌస్ అయినా అంతే, నేను 2-3 సార్లు తుడుస్తాను. మాకొచ్చే మేడ్ ఏంటంటే ఒకేసారి మొత్తం తుడిచేస్తారు. మాకనే కాదు, ఏ మేడ్ వచ్చినా సరే మేబీ ఒక్కసారి అలా తుడిచేస్తూ ఉంటారు. ఇలా వీక్లీ ఒక్కసారైనా సరే మనం చేసుకోవడం వల్ల చాలా నీట్గా ఉంటుంది. అండ్ మాది వచ్చేసి మార్బల్ అనమాట. సో చాలా తొందరగా క్లీన్ చేసుకోవచ్చు అండ్ అంతే తొందరగా డర్ట్ కూడా అయిపోతుంది. సో అందుకని కొంచెం జాగ్రత్తగానే నేను మెయింటైన్ చేస్తూ ఉంటాను. అండ్ మా ఇంట్లో ఏంటంటే ఇండోర్ ప్లాంట్స్ కూడా పెడతాను అక్కడక్కడ, అవి కూడా ఆమె ఊడ్చేటప్పుడు అలా జరపదనమాట. సో నేనే అవన్నీ తీసుకొని నిదానంగా తుడుస్తూ ఉంటాను. అలా నా పని అయితే మాత్రం కంప్లీట్ అయ్యేసరికి అరౌండ్ 10:30 అయిపోయింది. హౌస్ క్లీన్ చేయడం ఇదే సరిపోయిందనమాట. ఇది వరకు ఇటు సైడ్ హాల్లో వచ్చేసి ఒక మట్టి కుండను చూసే ఉంటారు మీరు. ఎందుకు అది పెట్టాను అంటే పిల్లలు వాటర్ తాగడం తగ్గిపోతూ ఉంది రోజు రోజుకి, అండ్ నేను గుర్తు చేస్తేనే తాగుతూ ఉన్నారు. సో వాళ్ళకి కనీసం అది చూసిన వెంటనే గుర్తు రావాలనేసి ఒక కుండను అక్కడ అరేంజ్ చేశాను. ఇక్కడ కనిపిస్తుంది కదా, అలా ఒక స్టాండ్ పెట్టేసి దాని మీద పెట్టాను. సో రెగ్యులర్గా వాళ్ళు తీసుకుంటారనేసి. చూసారు కదా, మార్నింగ్ మార్నింగే ఇల్లంతా రెడీ అయిపోతే చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇక్కడ ఇంకా అప్పటికే 11 అయిపోయింది టైము. సో లంచ్ అనేది ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. దానికి ఈరోజు ఏం చేస్తున్నానంటే chicken fried rice చేస్తున్నానండి. దానికోసం ముందుగా 1 అవర్ ముందే బాస్మతి రైస్ అనేది నానబెట్టేసుకున్నాను. ఇక్కడ బాస్మతి రైస్ ఉడికించుకోవడం కోసం ఒక గిన్నెలో నీళ్ళు పెట్టేసుకొని దాంట్లో తగినంత సాల్ట్ వేసేసుకొని ఆ సాల్ట్ మొత్తం కరిగేంత వరకు కరిగించుకోవాలి. దాని తర్వాత ఇందులో నేనైతే మాత్రం ఉడికించేటప్పుడు ఈవెన్ బిర్యానీకైనా సరే హాఫ్ నిమ్మ చెక్క అనేది స్క్వీజ్ చేస్తాను. ఎందుకు అంటే రైస్ ఎక్కువ మెత్తగా అవ్వకుండా ఉంటుందండి. ఒక 1 or 2 minutes మనం ఎక్కువ ఉడికించినా సరే చల్లగైన తర్వాత మొత్తం ముద్దగా కాకుండా ఉంటుంది. అందుకనేసి నిమ్మ చెక్క అనేది యాడ్ చేస్తాను. ఇక్కడ వాటర్ బాగా మరిగింది. సో ఇందులో ఆల్రెడీ మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి రైస్ అనేది యాడ్ చేస్తూ ఉన్నాను. ఇక్కడ నేను 1 kg rice వరకు ప్రిపేర్ చేస్తున్నాను, అందుకనే క్వాంటిటీస్ ఏమీ చెప్పట్లేదు. మీరు ఎంత రైస్ ప్రిపేర్ చేస్తున్నారో దానికి తగ్గట్టుగా చూసుకోండి. నేనైతే 1 kg రైస్కి ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఇక్కడ ఇక్కడ రైస్ ఉడుకుతూ ఉంది. దీంతో నేనేం చేశాను అంటే కొంచెంగా ఆయిల్ వేసాను. ఎందుకు అంటే ఒకదానికొకటి స్టిక్ అవ్వకుండా ఉంటుంది. ఒకసారి ఇలా అంతా తిప్పేసుకొని 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకొని ఇంకా రైస్ అనేది ఉడికిచ్చేసుకోవడమే. ఒకవైపు రైస్ అనేది ఉడుకుతూ ఉంది అండ్ ఇంకొక వైపు నేను ఇక్కడ వెజిటబుల్స్ అనేది కట్ చేస్తూ ఉన్నాను. దాంతోపాటు చికెన్ కూడా చాలా సన్నగా కట్ చేసి పెట్టాను. చికెన్ వచ్చేసి బోన్లెస్ చికెన్ తీసుకున్నాను, అది సన్నగా కట్ చేసి పెట్టాను. ఇక్కడ చూసారా, రైస్ కూడా ఆల్మోస్ట్ 80% కుక్ అయింది. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసి మొత్తము వాటర్ అంతా తీసేసి రైస్ అనేది సపరేట్ చేసుకోవాలి. ఇలా వాటర్ అంతా తీసేసి సపరేట్ చేసుకోవాలి రైస్ అనేది. చూసారు కదా, చాలా పొడి పొడిగా ఉంది. అండ్ ఇలా లెమన్ పిండటం వల్ల కొంచెం చల్లగా అయిన తర్వాత కూడా ఏమీ మెత్తగా అయిపోదండి రైస్, అలాగే ఉంటుంది మనం ఎలా అయితే తీసామో అలాగే. ఇక్కడ వెజిటబుల్స్ అన్నీ కూడా కట్ చేసుకున్నాను నేను. Cabbage and capsicum, carrot, beans, వెల్లుల్లి అండ్ గ్రీన్ చిల్లీ ఇలా కట్ చేసి పెట్టుకున్నాను అన్నీ. ఇక్కడ మా వారు నాకు హెల్ప్ చేస్తూ ఉన్నారు. నేను చేస్తూ ఉంటే తను కూడా వస్తాడు. వంట చేయడం మా ఆయనకు కూడా వచ్చండి, బాగా చేస్తారు ఆయన కూడా. సో వచ్చి ఇక్కడ ఎగ్స్ అనేది బ్రేక్ చేస్తూ ఉన్నారు. అండ్ ఇక్కడ మేము 5 ఎగ్స్ బ్రేక్ చేసాము. చూసారు కదా, అందులో కొంచెంగా సాల్ట్ అండ్ ఎగ్స్కి తగినంత మాత్రమే సాల్ట్ అనేది వేస్తూ ఉన్నాము. దాంతోపాటు 1.5 టేబుల్ స్పూన్ వరకు మిరియాల పౌడర్ యాడ్ చేసుకొని బాగా బీట్ చేసి పెట్టాను ఎగ్స్ అనేది. దీని తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకున్నాము. ఇక్కడ ఆ ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ అనేది యాడ్ చేస్తూ ఉన్నాను. ముందుగా అయితే ఎగ్స్ కొంచెంగా ఫ్రై చేసుకోవాలి. వేయంగానే ఏం తిప్పనవసరం లేదు, కొంచెం పెద్ద పెద్ద పీసెస్లానే ఉండాలి ఆమ్లెట్ లాగా. సో అందుకని వేయంగా ఏం కలబెట్టలేదు. చూసారు కదా, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా తిప్పుతూ ఉండాలి. కొంచెంగా పచ్చివాసన అనేది పోయి ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. ఎక్కువ ఫ్రై అయిపోతే మళ్ళీ కొంచెం గట్టిగా అయిపోతుంది ఎగ్ అనేది. కొంచెం జస్ట్ ఆ పచ్చివాసన పోతే సరిపోతుంది. ఇలా మొత్తం ఫ్రై చేసుకొని పక్కన తీసేస్తూ ఉన్నాను ఒక ప్లేట్లోకి. ఇలా మొత్తం పక్కకు పెట్టేసుకున్న తర్వాత ఇదే కడాయిలో ఒక 3 to 4 table spoon వరకు ఆయిల్ వేస్తూ ఉన్నాను. ఈ ఆయిల్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి చికెన్ని చాలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేశానండి. ఇది వచ్చేసి బోన్లెస్ చికెన్, చాలా చిన్న ముక్కలు, అందులో ఎలాంటి సాల్ట్ అవన్నీ కూడా ఏం యాడ్ చేయలేదు. జస్ట్ క్లీన్ చేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న చికెన్ని యాడ్ చేశాను. ఇక్కడ చికెన్ కొంచెంగా ఉడకాలన్నమాట, దానికోసం కొంచెంగా సాల్ట్ యాడ్ చేస్తూ ఉన్నాను. చికెన్లోని వాటర్ అంతా బయటకు వచ్చేస్తే ఆ నీచు వాసన అంతా పోతుంది అనేసి.
మా వారు ఇక్కడ తిప్పుతూ ఉన్నారు చికెన్ని. చూసారు కదా, చికెన్లో ఉండే వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు ఇందులో కొంచెంగా నేనైతే జనరల్గా పసుపు యాడ్ చేయాల్సినంత నీడ్ ఏం లేదు, బట్ మా పిల్లలకి ఏంటంటే వైట్ కలర్లో ఉంటే తినరు. సో అందుకని నేను కొంచెం పసుపు అనేది యాడ్ చేస్తూ ఉన్నాను. ఇది మీ ఆప్షనల్, కావాలంటే యాడ్ చేసుకోండి, లేదు అంటే తీసేయండి. జస్ట్ నేను కలర్ టర్న్ అవ్వడం కోసం కొంచెంగా పసుపు అనేది యాడ్ చేశాను. అది కూడా వేసుకొని మొత్తం బాగా మిక్స్ చేస్తూ ఉన్నాము. ఇక్కడ ఆ వాటర్ అంతా కొంచెం డ్రై అయిపోయి చికెన్ పీస్ అనేది సపరేట్ అవ్వాలి వాటర్ నుంచి. అప్పటి వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, మొత్తం వాటర్ అంతా పోయేసి ఆయిల్ అనేది సపరేట్ అవుతూ ఉంది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా కట్ చేసుకున్నటువంటి సన్నగా తరిగి పెట్టుకున్న గార్లిక్ అనేది యాడ్ చేస్తూ ఉన్నాము. గార్లిక్ కొంచెంగా, వెల్లుల్లి కొంచెంగా ఫ్రై అయిన తర్వాత మిగతా వెజిటబుల్స్ అనేది యాడ్ చేసుకోవాలి. గ్రీన్ చిల్లీ, గార్లిక్ ఇవి రెండు కొంచెం ఫ్రై అయిన తర్వాత మిగతా వెజిటబుల్స్ అన్నీ యాడ్ చేస్తున్నాము. దాంతోపాటు బీన్స్ ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా కట్ చేసుకోండి వెజిటబుల్స్, అప్పుడే ఫ్రైడ్ రైస్లోకి చాలా బాగుంటుంది. ఇదైతే చాలా సింపుల్గా ప్రిపేర్ చేయొచ్చు, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. బీన్స్తో పాటు మిగతా అన్ని వెజిటబుల్స్ లైక్ క్యాప్సికమ్ మనం ఏవైతే వేయాలనుకున్నామో ఆ వెజిటబుల్స్ అన్నీ యాడ్ చేస్తూ ఉన్నాను. ఇక్కడ క్యారెట్ ఇవన్నీ కూడా చాలా సన్నగా పొడవుగా కట్ చేసుకున్నాను. ఫ్రైడ్ రైస్లోకి అయితే పొడవుగా ఉంటేనే బాగుంటుంది. ఇలాగే కట్ చేసుకోండి పొడవుగా. ఇందులో ఆనియన్ వేయలేదండి నేను, మీకు కావాలంటే యాడ్ చేసుకోండి. నేనైతే ఫ్రైడ్ రైస్లోకి వేయను, అందుకనే ఇక్కడ కూడా యాడ్ చేయట్లేదు. ఇలా అన్ని వెజిటబుల్స్ యాడ్ చేసుకొని దీంతోపాటు కొంచెంగా సాల్ట్ అనేది యాడ్ చేసుకొని మొత్తం వెజిటబుల్స్ అన్నీ బాగా కుక్ చేసుకోవాలి. సాల్ట్ అనేది చెక్ చేసుకుంటూ వేసుకోండి. ఇక్కడ మాకు ఆయిల్ తక్కువ పడిందని మళ్ళీ ఆయిల్ అనేది యాడ్ చేస్తూ ఉన్నాము. నేను వీలైనంత తక్కువగా యాడ్ చేయడానికే ట్రై చేస్తాను, సో అందుకనే చూసి చూసి యాడ్ చేస్తాము ఆయిల్ అనేది. ఇక్కడ చూసారు కదా, సాల్ట్ అనేది యాడ్ చేస్తూ ఉన్నాము. వెజిటేబుల్స్ అన్నీ బాగా కుక్ అవ్వాలి, అప్పటి వరకు ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టకూడదండి, మూత పెడితే అందులో ఉండే వాటర్ అంతా వచ్చేస్తాయి బయటికి, చాలా టైం పడుతుంది. అండ్ వెజిటేబుల్స్ అన్నీ చాలా మెత్తగా అయిపోతాయి. ఫ్రైడ్ రైస్ ఎప్పుడైనా సరే హై ఫ్లేమ్లో ఉండాలి అండ్ మూత పెట్టకుండానే కుక్ చేసుకోవాలి. ఇలా వెజిటేబుల్స్ అండ్ చికెను అంతా బాగా రోస్ట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవడమే అండి. ఇక్కడ చూసారా, వెజిటేబుల్స్ అన్నీ కూడా బాగా ఫ్రై అయిపోయాయి, ఆయిల్ కూడా ఎక్కువేం అవ్వలేదు. ఇక్కడ చూసారా, మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్నటువంటి రైస్ ఇందులో యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో రైస్ చూసారా కూల్ అయిన తర్వాత కూడా పొడి పొడిగా ఉంది. బాస్మతి రైస్ అయితే చూడడానికి కూడా బాగుంటుంది. నేను బాస్మతి రైస్తో కుక్ చేశాను, మీరు నార్మల్ రైస్తో కూడా ఇదే ప్రాసెస్ కంటిన్యూ చేసుకోవచ్చండి, ఏం పర్లేదు. జస్ట్ బాయిల్ చేసుకున్న రైస్ కూడా యాడ్ చేసుకొని ఫ్రైడ్ రైస్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా రైస్ యాడ్ చేసి మొత్తంగా మిక్స్ చేసుకోవడమే. ఇక్కడ నేను సాల్ట్ అవన్నీ కూడా ఏం యాడ్ చేయట్లా, ఎందుకు అంటే ఆల్రెడీ వెజిటబుల్స్లో సాల్ట్ వేసాము, అలాగే రైస్ ఉడికించేటప్పుడు కూడా సాల్ట్ అనేది యాడ్ చేశాను. ఇక్కడ నేనేం యాడ్ చేస్తున్నానంటే పెప్పర్ పౌడర్ యాడ్ చేస్తూ ఉన్నాను. దీంతో పాటు కొంచెంగా జీలకర్ర పౌడర్ యాడ్ చేస్తూ ఉన్నా. ఇక్కడ నేను క్వాంటిటీస్ ఏం చెప్పట్లేదు. అండ్ ఈ రెండింటితో పాటు కొంచెంగా సోయా సాస్ అనేది యాడ్ చేస్తున్నాను, డార్క్ సోయా సాస్. అండ్ వీటితో పాటు వెనిగర్ కూడా యాడ్ చేస్తూ ఉన్నాను. ఫ్రైడ్ రైస్లో ఇవి కంపల్సరీ వేసుకోవాల్సిన సాసెస్. ఇవి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. రైస్ అనేది విరిగిపోకుండా తిప్పుకోండి, అప్పుడే బాగుంటుంది ఫ్రైడ్ రైస్ చూడడానికి కూడా. టేస్ట్ అయితే ఖచ్చితంగా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ చేయండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇవి బయట స్ట్రీట్ స్టైల్లో మనం తినడం కంటే కూడా ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసుకొని ఈజీగా తినొచ్చు, బాగుంటుంది టేస్ట్. దీంతోపాటు కొంచెంగా నేను చిల్లీ సాస్ కూడా యాడ్ చేస్తున్నానండి, గ్రీన్ చిల్లీ సాస్. మనకి కొంచెం స్పైస్ లెవెల్స్ తక్కువ ఉన్నాయి అనుకుంటే మాత్రం ఎక్కువ యాడ్ చేసుకోండి. నాకైతే సరిపోతుందనేసి కొంచెంగానే యాడ్ చేస్తున్నాను ఇక్కడ. పిల్లలు తినే వాళ్ళైతే మాత్రం కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి. మా ఇంట్లో కొంచెం తక్కువ, సో అందుకని తక్కువ యాడ్ చేసా. అండ్ లాస్ట్లో ఫైనల్గా మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్నటువంటి ఎగ్ ఫ్రై చేసుకున్నాం కదా, అది యాడ్ చేస్తూ ఉన్నాను ఇక్కడ. దాన్ని ముక్కలుగా కట్ చేయలేదండి, ఎలా అయితే పెద్ద పెద్ద పీసెస్గా నేను తీసానో అలాగే యాడ్ చేస్తూ ఉన్నాను. ఎందుకు అంటే మళ్ళీ ఇక్కడ తిప్పడంలో మళ్ళీ చెదిరిపోతుంది కాబట్టి. అంతే అండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఒక 2 మినిట్స్ అలా ఫ్రై అవి చేసుకొని దింపేసేసుకోవడమే. చాలా సింపుల్ అండ్ ఈజీ అనమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో గిన నచ్చినట్టయితే please subscribe to my channel. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా నా వీడియోస్ చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ని విజిట్ అయ్యి ఈ వీడియో చూస్తూ ఉన్నా సరే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ అనేది చూడండి. ఇక్కడ చూసారా ఆఫ్టర్ కుకింగ్ ఎంత పని ఉంటుందో, ఇవన్నీ కూడా ఇప్పుడు క్లీన్ చేయాలి మొత్తం. అప్పుడే ఈరోజు ఆఫ్టర్నూన్ వరకు నా పని అనేది కంప్లీట్ అయిపోయింది. అంతే అండి. Please subscribe the channel. Thank you for watching. See you in the next video.